హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తాను కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి టూ కప్స్ ఏదో ఒక మెజర్మెంట్తో తీసుకోండి. నేనైతే కప్ తీసుకున్నాను. కప్తో టూ కప్స్ గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. ఒక చిటికెడు సాల్ట్ అన్నమాట. పిండి సప్పగా లేకుండా ఉంటుంది కాబట్టి చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూను పౌడర్ షుగర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఉప్పు అను పిండి కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకొని నెక్స్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ స్లోగా దీన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో కావాలనుకుంటే మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. అది అంత హెల్దీ కాదు కదా మైదా పిండి ఎక్కువగా తింటాం, అందుకని చెప్పి నేను గోధుమ పిండితో అయితే చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా చపాతీ చేసుకుంటానికి గోధుమ పిండి మిక్స్ చేసుకుంటాం కదా, చపాతీలు చేసిన తర్వాత పిండి మిగిలిపోతుంది కదా, అప్పుడైనా కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. అందుకని నేను గోధుమ పిండితో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా చపాతీ ముద్దలాగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. అంతలోకి మనం ఆ పిండి నానే లోపల పంచదార పాకం అయితే రెడీ చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక హాఫ్ కప్పు పంచదార, అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కరిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాకం అయితే రానివ్వాలి. ఇది పాకం అంటే ఎక్కువగా ఏమీ వచ్చే పని లేదు. మనం పాకం పట్టుకున్నప్పుడు జిగురుగా అంటే చేతికి జిగురుగా తగిలితే చాలు. లైక్ మనము గులాబ్ జాము పాకం చేసుకుంటాం కదా, అట్లాగా అట్లాగా రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ కొంచెం కరిగిన తర్వాత మనం యాలకుల పౌడర్ ఉంటుంది కదా, నేనైతే పైన తోలైతే వేయలేదు, లోపల గింజల్ని దంచి వేసాను అనమాట. మీరు కూడా అలాగే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం మధ్య మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ పాకం చెక్ చేసుకుంటే సరిపోతుంది. పాకం కొంచెం జిగురుగా తగిలి బంక బంకగా వచ్చేంత వరకు ఉంచితే చాలు. కాబట్టి ఎక్కువ పాకం వచ్చే పని లేకుండా ఇట్లాగైతే పాకం రెడీ చేసుకుని ఇది చల్లారటానికి పక్కన పెట్టేసుకోవాలి. మనం చేసేటప్పుడు ఈ స్వీటు పాకము అంత వేడిగా ఉండాల్సిన అవసరం లేదు, అందుకని చెప్పి దీన్ని అయితే చల్లార్చుకోవాలి. నెక్స్ట్ మనము ముందుగా చపాతీ ముద్దనైతే రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, వాటిని ఇట్లాగా చిన్న చిన్న సైజ్ బాల్స్ లాగా చేసేసుకొని మనము పిండి జల్లుకొని చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అట్లాగా పల్చగా చపాతీలాగా అయితే చేసుకోవాలి. నేను ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మనకి చపాతీ పిండి ఎక్కువగా మిక్స్ చేసినప్పుడు అందరు తినిన తర్వాత చపాతీ పిండి అయితే మిగులుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి అది పులిసిపోయి వాసన వస్తుంది. అట్లా కాకుండా వెంటనే ఇన్స్టెంట్గా ఇట్లాగా స్వీట్ చేసేసుకున్నాం అనుకోండి, రెగ్యులర్గా తినే స్వీట్ లాగా అస్సలు అనిపించదు, డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మనం చపాతీ పిండిని యూజ్ చేసిన వాళ్ళం కూడా అవుతాము. అందుకని చెప్పి ఇట్లాగా చపాతీ పిండిని మనం పిండి జల్లుకొని చపాతీలాగా అయితే చేసుకోవాలి, పల్చగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇట్లాగా పిండి మొత్తం పోయేటట్టు పిండి ఏం పైన లేకుండా ఇట్లాగా దులిపేసుకొని దీన్ని ఒక గిన్నె కానీ ఏదైనా కప్తో కానీ ఇట్లా ప్లాస్టిక్ దాంతో కానీ ఇట్లాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కావాలనుకుంటే కట్ చేసుకోండి, లేదంటే అసలు అవసరం కూడా లేదు, నార్మల్గానే చేసేసుకోవచ్చు. ఇట్లాగా మనం చేసుకున్న పూరిని ఇట్లాగా వాటర్ అంటించుకొని ఇలా చేసేసుకున్నాం అనుకోండి, మడత పూరి అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు దీన్ని రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, మొత్తము సైడ్స్ అంతా వాటర్ అప్లై చేసేసుకున్నాం అనుకోండి. మీరు సేమ్ ఇలా మైదా పిండితో చేసుకున్నా కూడా ఎగ్జాక్ట్గా ఇట్లాగే చేయాలి. వాటర్ తడి చేసుకున్నామంటే ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది, అసలు ఫోల్డింగ్ ఊడి కూడా రాదు. మీరు లాస్ట్ ఒకసారి ఇట్లాగా వన్ టైం ట్యాప్ చేయండి. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా ఇలా అప్లై చేసి ఇట్లాగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకుంటే మనకి మడత పూరి అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి చపాతీ కర్రతో ఇట్లాగా చేసుకోండి. లేదు నేను చూపించినట్టు చేసుకోండి, లేదంటే మీరు ఇందాక మనము గిన్నెతో ఇట్లా చపాతీని కట్ చేసాం కదా, అందుకని ఇది చిన్న చపాతీలాగా వచ్చింది, అందుకని చెప్పి నేను ఇట్లా చేశాను. మీరు పెద్దవాటితో చేసేసుకుంటే ఇట్లా చేయాల్సిన అవసరం కూడా లేదు. చూసారు కదా ఇట్లాగా. నెక్స్ట్ ఇంకోటి అయితే చూపిస్తున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఇందాక మనము ఒక గిన్నె పెట్టి కట్ చేసాం కదా, ఇదైతే నేను కట్ చేయకుండా చేశాను, కొంచెం పెద్దగా వచ్చింది. మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. కాబట్టి దానికోసమని మీకు టూ టైమ్స్ అయితే చూపించాను. ఇట్లాగా మన దగ్గర ఉన్న చపాతీలతో చేసేసుకున్నాం అనుకోండి పిండితో చాలా ఈజీగా స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. రెగ్యులర్గా తినే Sweets బోరు కొట్టినా లేకపోతే ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నా ఒకసారి ఇట్లా ట్రై చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మిగిలిపోయిన చపాతీ పిండితో చాలా ఈజీగా రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. మీరు ఇట్లా ఇలాగా చేయటం ఇష్టం లేదు, స్వీట్ ఇష్టం లేదనుకోండి, దీంట్లోకి ఉప్పు, కారం లేకపోతే పచ్చిమిరకాయను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా యాడ్ చేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో స్నాక్ లాగా అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది అట్లా కూడా. ఇంకోసారి చూపిస్తాను అది ఎప్పుడైనా. ఇదైతే స్వీట్ తినే వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే స్వీట్ ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మైల్డ్ స్వీట్తో ఉంటుందన్నమాట ఈ పూరి.
ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా స్వీట్ తినాలనుకున్న వాళ్ళకి దానికోసం అయితే ఈ ఈ రెసిపీ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి చూపించాను కదా నేను ఇందాక కట్ చేశాను. ఇప్పుడు ఇదైతే కట్ చేయకుండా డైరెక్ట్గా పెద్ద పూరితో అయితే ఫోల్డింగ్ చేసి చేస్తున్నాను. ఇట్లాగా నేను ఒక పది అయితే చేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతాయి, ఎందుకంటే మనం చపాతీలు చేయటం ఈజీ కదా కాస్త, అందుకని చెప్పి ఇదైతే డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఇట్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చపాతీ కర్రతో రుద్దుకోండి, లేకపోతే ఇట్లాగా చేత్తో ఇలాగ అనుకోండి, పర్ఫెక్ట్గా అయితే ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే తడి చేసాం కాబట్టి ఆటోమేటిక్గా స్టిక్ అయినట్టయితే వస్తాయి. నేను నా దగ్గర ఉన్న వాటన్నిటిని ఈ విధంగా మొత్తం చేసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. మన దగ్గర ఉన్న పిండితో ఇట్లాగా అన్నీ రెడీ చేసేసుకోవాలి. అన్నీ ఒకసారి రెడీ చేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో ఫ్రై చేసుకోవటం కూడా చాలా ఈజీగా అయిపోతుంది తొందరగా. అందుకని చెప్పి అన్నీ నేను ముందే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక బాండీ అయితే పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్, సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే ఎక్కువ ఆయిల్ యాడ్ చేయలేదు, కొంచెమే యాడ్ చేశాను. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకు ఉంచుకున్నాం కదా అవన్నీ లేదు, వన్ బై వన్ ఒక ఫైవ్ అయితే వేసుకున్నాను. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే లోపే తీసేసుకోవాలి ముందే. అందుకని చెప్పి మనం పూరి ఎలా చేసుకుంటాము అట్లాగనమాట. కొంచెము మరీ ఎక్కువగా రాకుండా ఎర్రగా ముందే తీసేసుకోవాలి. అందుకని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అట్లాగే రెడ్ కలర్లోకి రాకుండా ముందే మనం తీసేసుకోవచ్చు. ఇట్లాగా మొత్తం అన్నీ నా దగ్గర ఉన్నవి ఫ్రై చేసేసుకున్నాను. బాగా చాలా టేస్ట్ బాగా వచ్చింది. ఇవి కొన్నేమో పొంగినట్టు వచ్చినాయి, కొన్నేమో నార్మల్గా అయితే వచ్చినాయి. ఏం పర్లేదు, మీరు ఎలా చేసినా కానీ స్వీట్ బాగా లోపలికి తీసుకుంటుందన్నమాట పూరి. అందుకని చెప్పి మీరు పొంగినా లేకపోతే పొంగకుండా ఉన్నా ఏం టెన్షన్ పడొద్దు. ఫస్ట్ ఒక వాయి అయితే ఫ్రై చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకో వాయి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక ఫైవ్, నెక్స్ట్ ఒక ఫైవ్ అయితే వేసుకున్నాను. మొత్తం టెన్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి కూడా బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఇవి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవాలి. ఎందుకంటే పాకం ఇందాక చల్లారిపోయింది కదా, మనం ముందు చేసి పెట్టుకున్నాం కదా, కాబట్టి ఏదో ఒకటి వేడిగా ఉండాలి. ఏదర్ పూరి అయినా వేడిగా ఉండాలి, లేకపోతే పాకమైనా వేడిగా ఉండాలి. అందుకని చెప్పి మనం పూరీలన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత one by one one by one వేసుకొని కాసేపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉంచి, మీకు టైం ఉంటే ఇక ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అట్లా చేసుకోండి. లేదు టైం లేదనుకుంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా ముందు ఉంచేసుకొని తర్వాత ప్లేట్లోకి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా Sweet poori అంటారు, అలాగే మనం మడత పూరి అంటారు, ఇట్లాగా చాలా రకాలైతే అంటారు. ఎలా అయినా అనుకోవచ్చు. మనము మన ఇంట్లో చేసుకున్న దానికి స్పెషల్గా పేరేం పెట్టాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఇంకా లోపలికి స్వీట్నెస్ ఎంత జ్యూస్ తీసుకుందో కూడా నేను చూపిస్తాను మీకు. ఇట్లా నేను అన్నీ వన్ బై వన్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ నానబెట్టేసుకొని నెక్స్ట్ వీటిని ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. పాకం అయితే లోపలికి తీసుకొని చాలా మెత్తగా, లోపలేమో నార్మల్గా ఉంది, పైన ఏమో స్వీట్ తగులుతా డిఫరెంట్గా భలే అనిపించింది. ఎందుకంటే మెయిన్ స్వీట్ తినాలి కానీ ఓవర్గా స్వీట్ ఉండకూడదు అనుకున్న వాళ్ళకైతే మైల్డ్ స్వీట్తో చాలా బాగుంటుంది ఈ రెసిపీ. అందుకని ఖచ్చితంగా ట్రై చేయొచ్చు ఒకసారి. మీరు కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూసారు కదా, మీకు ఆల్రెడీ చూస్తేనే అది పాకం తీసేసుకొని పూరి ఎంత బాగా కనిపిస్తుందో కలర్ఫుల్గా. మనం ఇందాక ఫ్రై చేసిన దానికి ఇప్పుడు పూరీకి డిఫరెంట్ అయితే బాగుంది కదా. ఇవన్నీ ఇట్లాగా ప్లేట్లోకి అరేంజ్ చేసేసుకొని నెక్స్ట్ పాకం అంతా మిగిలిపోయింది కదా, ఆ పాకాన్ని ఇట్లా పైనుంచి పోసేసుకొని కాసేపు ఉంచుకోండి. తర్వాత అంతకైతే తినేటప్పుడు దీంట్లో ముంచుకొని తిన్నామంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇవన్నీ నేనే తినేసాను, అంత బాగున్నాయి టేస్ట్. మీరు కావాలనుకుంటే షుగర్ ప్లేస్లో బెల్లమైనా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. కాబట్టి షుగర్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేసి బెల్లంతో అయితే చేసుకోండి. ఇదిగోండి పూరి నొక్కుతుంటే చూడండి పాకం అంతా ఎంత బయటకు వస్తుందో. అసలు పాకం పీల్చదని భయమే అవసరం లేదు, పర్ఫెక్ట్గా పీల్చుకుంటుంది. మీకు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.